అందరికీ నమస్కారం మిత్రులారా మనము వాత వ్యాధుల్ని ఎలా తగ్గించుకోవాలి అనే దాని గురించి ఇంతకుముందు వీడియో చేశాను చాలా బాగుంది చాలామంది మాకు ఈ విషయం తెలియక ఇంతకాలం రకరకాలుగా ఏదో చేసి అనవసరంగా డబ్బులు పోగొట్టుకున్నాం సార్ అని చెప్పి మనం మైన వాళ్ళకి వచ్చి మరి ట్యాంక్స్ చెప్పిపోతున్నారు హ్యాపీ మాకు కావాల్సింది అదే అందరికీ ఉపయోగపడాలి ఎక్కడో బుక్కుల్లో దాచిపెట్టేస్తే ఆ నాలెడ్జ్ అనేది ఏదో కొంతమందికే ఉండడానికి లేదు అందరికీ అందుబాటులోకి వచ్చేయాలి ఇది మన వైద్యం ప్రకృతి వైద్యం ఆయుర్వేదం ప్రతి ఒక్కరికి అందాలి అప్పుడే అందరూ ఆరోగ్యంగా ఉంటారని మేము అనుకుంటాం సో ఈరోజు మనము పిత్తం పిత్త వ్యాధులు తగ్గించుకోవడం ఎలా అనే దాని గురించి మాట్లాడాలి పిత్తం అంటే సింపుల్ దాని గురించి నేను డీప్ రకరకాల బాడీ కండిషనర్ కానీ సింపుల్గా మీకు ఉండేటువంటి తమ్ములు కొండగుప్తి ఏంటంటే పిత్తం అనేది యూజువల్గా హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది మన డైజెస్టివ్ సిస్టానికి సంబంధించినటువంటిది బేసికల్గా పిత్తం పైత్యము అంటుంటారు చూసారా పైత్య రసం అందుకే ఆ రోజుల్లో ఆ గాల్ బ్యాడర్ నుంచి వచ్చేటువంటి రసాన్ని పైత్య రసం అంటారు పైత్య గ్రంథి గ్రంథి పిత్త గ్రంథి నుంచి వచ్చేది పైత్యం పైత్య రసం కాబట్టి ఆ పైత్యం ఎక్కువైంది నీకు అంటే అరగదల లేకపోతే పైత్యం ఎక్కువైంది అనేక అంటారు అది కాకుండా పైత్యము ఎక్కువ వామిటింగ్ లాగా చేస్తారు చూసారా అంటే ఎల్లో కలర్ వచ్చేటువంటిది అటువంటిది నీకు పైత్యం బాగా ఎక్కువైంది తగ్గించుకోవాలని చెప్పి దానికి ఏదో చిన్న చిన్న చిట్కాలు చెప్తూ ఉంటారు అటు అంటే మన డైజెస్టివ్ సిస్టానికి సంబంధించిన ఏ వ్యాధి అయినా సరే ఈ పిత్తానికి సంబంధించిందిగా మనం తీసుకోవాల్సి ఉంటుంది అంటే మీకు ఇండైజెషన్ ఉన్నా కాన్స్టిపేషన్ ఉన్నా లూజ్ మోషన్స్ అవుతున్నా అలాగే కడుపులో మంట ఉన్నా గ్యాస్ ఫార్మేషన్ ఎక్కువ అవుతున్నా వామిటింగ్స్ లాంటివి ఎక్కువ అవుతున్నా బ్లోటింగ్ అంటే పొట్టతో ఉబ్బిపోయి ఉండడం కానీ అలాగే తేన్పుల్ లాంటివి వస్తూ ఉన్నా అలాగే గుండెల్లో మంట లాంటివి ఉన్నా కడుపులో మంటలాగా అనిపించిన అలాగే తిన్నాక ముందు పొట్ట నొప్పి వచ్చిన తిన్న తర్వాత పొట్ట నొప్పి వచ్చిన అలాగే కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నా లూజ్ మోషన్స్ అవుతున్నా ఇటువంటివన్నీ కూడా డైజెస్టివ్ సిస్టానికి సంబంధించినటువంటివి ఇది పిత్త పిత్తానికి సంబంధించినటువంటివి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏది ఉన్నా ఒక్కొక్క దానికి ఒక్కొక్క మందు వాడడం కాదు ఈ పిత్తానికి సంబంధించింది ఏదైతే ఉంటుందో దాన్ని మనం కంట్రోల్ చేసుకుంటే చాలు ఈ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతుంది దానికి మన లోలంబరాజీలో లోలంబరాజు చెప్పాను కదా ఇంతకుముందు ఆయన ప్రియురాళ్ళతో సరసాలు సరసలాడుతుంటారు అంటే కొంతమంది ప్రియురాళ్ళు ఉన్నారు బ్రాజులకి ఏముంది కానీ ఆయన సరసాలు ఆడుతూ ఒక శ్లోకం చెప్పాడు ఏం శ్లోకం తెలుసా అమృత అమృతం సీతా సమేత గుణవతి పిత్తమపామిద్ తను జర్గదీ జర్గరీ కృతాగ్నా అంటే గుణంతురాలకు రత్నకళ తిప్పతీగ రసం పటిక బెల్లం నెయ్యి వీటిని కలిపి సేవించిన కామజ్వర పీడితుడకు యవ్వన పురుషుడు సుందరాంగి అయిన స్త్రీ యొక్క నడుముకున్న వస్త్రము అపహరించిన విధంగా పిత్తరోగములు తగ్గిపోవును నేను సరసలాడాడు అంటే బాగా శృంగార ఆపేక్ష ఉన్నటువంటి పురుషుడు ఆయన చెలికెత్తికి నడుముకునేటువంటి వస్త్రాన్ని లాగే లాగేయడం ఎంత ఈజీగా ఉంటుందో అంత ఈజీగా శరీరంలో మీ బాడీలో ఉండేటువంటి పిత్త రోగాలు తగ్గిపోతాయని చెప్పాడు ఆయన ఆ సందర్భం అది ఆయన లవర్తో ఆయన ఆడుతున్నాడు అందుకని ఆయన చెప్పాడు అంతేగాని దీనికి మళ్ళీ కాంట్రవర్షియల్ చేయొద్దు ఇక్కడ మనకు కావాల్సింది లవరా నడుము వస్తాను బీగ అడిగా మనం కావాల్సింది తీగ రసం తిప్పతీగ గురించి మనకు తెలిసిందే అమృతవల్లి అంటారు దాన్ని అన్ని రకాల వ్యాధులు ముఖ్యంగా ఈ పిత్తానికి సంబంధించినటువంటి డైజెస్టివ్ సిస్టానికి సంబంధించినటువంటి ఏ వ్యాధికైనా సరే అది అమృతం లాగా పనిచేస్తుందని చెప్తారు కాబట్టి ఈ తిప్పతీగ రసం అంటే ఫ్రెష్గా దొరికేటువంటి అంటే దీన్ని తీసి మనం కొంచెం ఆన్లైన్ చేసి ఎంత వాడాలి ఏం చేయాలనేది ఒక చిన్న ఒక ప్రిస్క్రిప్షన్ లెక్క తయారు చేశాం ఈ తిప్పతీగ ఆకులు తీసుకొని చాలా మంది ఇళ్లలో ఈరోజులు తిప్పతీగలు ఉంటుంది తిప్పతీగ చెట్టు ఉంటుంది దాని ఆకులు తీసుకొని ఒక రసం తీయాలి నూరాల దాన్ని నూరి పిండితే బట్టలు వేసి పిండాలి బట్టలు వేసి పిండితే ఆ రసం వస్తుంది ఆ రసాన్ని కనీసం ఒక హాఫ్ కప్పు టీ తాగుతాం అంటే అరౌండ్ ట్వంటీ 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 ఫైవ్ ఎంఎల్ అనుకోండి అంత తిప్పతీగ ఫ్రెష్ రసం తీసుకొని దాంట్లో పటిక బెల్లం మిశ్రీ అంటారు ఓకే ఈ ప్రసాదాలకు కూడా ఇస్తూ ఉంటారు దాన్ని తీయగా ఉంటుంది పటిక కాదు అందుకే అందుకేంత చెప్తున్నాను నేను మనం చర్మ వ్యాధులకు వాడుకునే పటిక కాదు ఇది పటిక బెల్లం తినడానికి వాడేది ఈ పటిక బెల్లము ఒక స్పూన్ పతికి బెల్లం కావాలి తీసుకొని దానికి నెయ్యి కలపాలి ఒక స్పూను నెయ్యి కలపాలి దానికి నెయ్యి అనేది మీరు గేదె నెయ్యి తెచ్చుకోండి గేదె పాలు తెచ్చుకొని దాన్ని ఉడికించి వెన్న తీసి దాని నెయ్యి పట్టించండి అంతేగాని బయట దొరికే కమర్షియల్ ప్రోడక్ట్ కాదు ఇంత చేసి మీరు బయట దొరికే కమర్షియల్ నెయ్యి పడితే మొత్తం పోతుంది అంత మశానం అయిపోతుంది అందుకని అటువంటి నెయ్యి దాన్ని కలిపి పొద్దున సాయంత్రం మీరు కానీ తీసుకుంటూ ఉంటే మీకుండేటువంటి పిత్త వ్యాధులన్నీ మాయమైపోతాయి ఉండేటువంటి అన్ని డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఆటోమేటిక్గా అవే కరెక్ట్ అయిపోతాయి మీరు ఏ మందు వాడాల్సిన అవసరం లేదు ఏ జ్యూసు ఏ టానిక్లు ఏ ఇంజక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఏ డాక్టర్ని కలవాల్సిన పర్లేదు మధుబాబుతో సహా జస్ట్ దీన్ని రాసిపెట్టుకోండి దీన్ని చేయని మూడు వారాలు చేయండి రిజల్ట్ అవే వస్తాయి మీ డైజెషన్ సంబంధించిన అన్ని ప్రాబ్లమ్స్ కూడా వాటికై అవే కరెక్ట్ అయిపోతాయి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చాలా బాగుంది మీరు ఎక్స్పెక్ట్ అయిన రిజల్ట్స్ ఉంటాయి చిన్న చిన్న చెక్క ఫాలో అయితే చాలు పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి సమాధానం చెప్తాయి మీకు ఎప్పుడైనా సరే ప్రాబ్లం వచ్చి మందులు ఏదైనా వాడాలి అని అనుకుంటే ముందు కింద స్కోల్ అవుతున్న నంబర్కి ఫోన్ చేసి మన వాలంటీర్ టీంతో మాట్లాడండి వాళ్ళు మీకు ఇంట్లో చేసుకునే చిట్కాలు మన ఆర్శం నుండి వైద్య విధానాల గురించి చెప్తారు ముందు వాటిని ట్రై చేయండి అవి ఫెయిల్ అయితే అప్పుడు మందులో ఆనికులు ఇంజెక్షన్ ఆపరేషన్ మీరు వెళ్ళవచ్చు సరేనా గుర్తుంది కదా మందులు ఎందుకు దండగా సంజీవిని అండగలు మరోసారి మరో వీడితో మళ్ళీ కలుసుకుందాం నమస్తే